లేగో తో क्या जा बोल मोर जय गाड़ ओए उबार लेगी।
అరవై అంట. వెయ్యి గంట తేబరే త్వరలో.
हाँ ये
చిన్న
जारा लेगा जा तू जा जा खड़ी जा सोड तू जा।
దా లేకదా
అరవై రూపాయలు దండ
లేవు ఉత్తరాలు అరవై రూపాయలు లేదుగా. అరే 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 దారా
అన్నతో అసలు లేకనే గెలా లేగిచ్చుకోని సాయం
అమ్మా, వీడు వీడు వజన్ ఏడుస్తున్నాడు
పోలేదన్న వాడు అసలు ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడు. లడ్డు ఏనికి ఏడు మొహం పెట్టావు? అవ అది ఎక్కుతాడంట వాడు. అది నువ్వు ఎక్కితే కింద పడతావు. ఏడు మొహం పెట్టాడు చూడండి ఏడు.
అదంట
పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి కూడా కాదు, పెద్ద పెద్దవి కావాలి ఇంక నీకు ఎక్కడానికి. వాడు తిరుగుతున్నాడని వాడు ఎక్కుతున్నాడని వీడు కూడా ఏడుస్తున్నాడు నేను ఎక్కుతానని.
బొమ్మ బొమ్మ ఉందంట అక్కడ.
బొమ్మ ఉంది, బొమ్మ ఏమన్నా ఎక్కుతావా? వద్దులే ఇప్పుడు, నీకు ఇంకా టైం ఉంది.
చిన్న హాయ్ సార్
ఏ ధరిసే ధరిసే
ఏడు ధారిసేదే ते धारिसे ते धारिसे
ఏ ధరిసే ధరిసే.
అయ్యి ఉయ్ స్కిరింగ్ నడుపు.
ఈ మాత్రం దానికి అలిసిపోయి ఐస్ క్రీములు తింటున్నారు. వీడు చూడు ప్రతి ఒక్కటి.
ఐస్ క్రీమ్ కాడ మళ్ళీ ఏడవడు.
రే చిన్ను, ఐస్ క్రీమ్ తినే కాడ ఆడవ మాకు. ఏంది రంకులు రావటం తిరిగేదాకా ఆడవటమే, ఎగిరే కాడ ఏడవటమే. ప్రతి ఒక్కడు నువ్వు ప్రతిదీ ఎక్కుతా ఉండు, సరేనా? నువ్వు ప్రతిదీ తింటానే ఉండు, నేను ఎక్కుతా అంటానే ఉండు. రకానికి ఒకళ్ళు వాడు తింటాను చూడు, తింటాను చూడు, ఏం తింటాం అది. తిను, నువ్వు తిను,
ఇది కూడా తింటాడు మళ్ళీ.
ఏదైనా కానీ ముందు నాకు ముందు తింటాం కావాలి. నువ్వు కూడా తిను, తింటాం వరకే చేయండి. వచ్చేది తినటానికా మీరు, తిరగటానికా? ఏరా
అదే అది ఎక్కుతాడా?
సరే.
లేగిస్తున్నాయిరా, లేగిస్తున్నాయి. అచ్చా అన్నయ్య అంత వారు రైస్ దేరా
పువార్ణ పైసలు లేరు.
నిత్తా సగం కర్దానాక ఏ బా ఎలాగైనా ఊపుతాను కాయ దొరికి ఈ దాకా చేపుతున్నాయి. చాలా.
Siri bye bye see you. Okay
అన్నా అదిగో అదిగో అబ్బాయి ఉండాలి ఆగు. రే ఏ వంటకాను ఆ, ఏ
Siri, నువ్వు అందులో నేను ఇందులో సరిపోయాం.
ఇరవై రెండు
చిన్ను.
ఏయ్!
నిజలాయంద్రా.